Congress party పేదలకు అండగా ఉండే పార్టీ అని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు నర్సారెడ్డి అన్నారు. ప్రతి పేదవాడికి రోటీ కపడా మకాన్ నినాదంతో ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలనే లక్ష్యంతో ఇందిరమ్మ పథకం ద్వారా ఇండ్లు కట్టించి ఇవ్వడం జరిగిందన్నారు. కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో ఏ ఒక్క పేదవాడికి ఇండ్లు కట్టి ఇవ్వలేదని విమర్శించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డుల్లో ఇందిరమ్మ ఇండ్లకు మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి భూమి పూజ చేశారు. ప్రజ్ఞాపూర్లోని పోచమ్మ దేవాలయం, ఎల్లమ్మ దేవాలయం వద్ద సీసీ రోడ్డు నిర్మాణం కోసం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కేసీఆర్పై నమ్మకంతో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారని, 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన పట్టణ ప్రజలకు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇవ్వలేని అసమర్థ పాలన సాగించారన్నారు. ప్రజలు కోరుకున్న ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని నమ్మి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారని అన్నారు. ప్రజలు నమ్ముకున్న విధంగా ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు, ప్రతి కుటుంబానికి సన్నబియ్యం అందిస్తున్నామన్నారు.
ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఇందిరమ్మ ఇల్లు గురించి భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా పేద ప్రజలకు ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అందుకోసమే ఒక ఇల్లుంటే వాళ్ళందరికీ కూడా ఒక ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మనం చూస్తున్నాం, పిల్లలు మంచి స్కూల్లో చదివిస్తే వాళ్ళకి భవిష్యత్తు బాగవుతుంది. అదేవిధంగా ప్రజల కోరికన్నా హెల్త్ అన్నిటికన్నా ముఖ్యమైనది. హెల్త్ ఖరాబ్ అయినప్పుడు మంచి హాస్పిటల్ పోయి, లేకపోతే వాళ్ళకి అయిన ఖర్చులు ఇచ్చే విధంగా CMR relief fund, ఈ రెండు బాధ్యతలతో పాటు ఒక ఇల్లు ఇస్తే ధైర్యం ఉంటుంది. కాబట్టి ఈ మూడు కూడా ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎలక్షన్స్లో ఇక్కడ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే వాళ్ళు వాళ్ళకి బలం చేకూర్చే విధంగా ఉంటుంది. కాబట్టి మీ ద్వారా మేము సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మనం గెలిచిన ఎమ్మెల్యే గారు ఇప్పటికి కూడా కుంభకర్ణుడన్న 6 నెలలకు సారి లేస్తాడు, కానీ మన దొర 2 ఏళ్ళైనా కానీ ఇంకా లేస్తలేడు. ఇన్నిసార్లు గెలిపించి ఇంత మంచి పదవి అప్పచెప్పినా మన ప్రాంతానికి ఒక్కరోజు కూడా వస్తలేదు. మరి అందుకోసమే మీ ద్వారా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించవలసిందిగా, ఆ గెలిచిన అభ్యర్థి ద్వారా మనం కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే ప్రయత్నం చేద్దామని మీ ద్వారా కోరుకుంటున్నాం.